పోయిండ్రండి.
అవునా?
చక్కగా
7 మంది పోయినాం.
దాడి చేద్దామని వినవమ్మా?
పోయినాం, మనసు ఉండక.
అక్కడ జైలు అయిపోయి గొడవ చేసిండు అక్క గొడవ.
పేర్లు ఇచ్చిండు తమ్ముడు అందరివి.
ఈమె కేసులు ఏం కొత్తగా కాదు, చిన్నగా ఉన్నప్పుడు.
అరే నువ్వు బద్నాం బాగా చేసావు. మీ ఇద్దరికి ఏదో నడుస్తుంది నాకు తెలిసి.
ఏం నడవదు, ఆయన మంచిగా చూసుకుంటాడు.
మంచిగా చూసుకుంటాడా? బాగానే ప్రేమ ఉన్నది తనంటే మీకు. పిల్లలు, ముఖ్యంగా పిల్లలకు చెప్పు, యుఎస్లో ఉండే అమ్మాయి కంగారు పడుతుంది, ఆమెకు చెప్పు, నువ్వే ధైర్యం. మళ్ళీ అనవసరంగా తక్కతో నన్ను మాట్లాడు.
రొటీన్ అమ్మ, మేము అందరం ఫేస్ చేస్తాం ఇవి. Don't have to worry.
ఇంకా తప్పది, 4 ఏళ్ళు అందరికీ తప్పదు.
ఇవన్నీ మాకు ఎవ్వరు తప్పవు.
మీరు మాత్రం బయటకు వచ్చినాక ఇప్పుడు మీరు మాత్రం ఎంతమందికి ఆదర్శం మరి? ఇన్స్పిరేషన్ తను కాదు. ఇప్పుడు మనం అపోజిషన్లోకి వచ్చినాక సబితక్క ఒకరోజు ఆడ కాన్స్టిట్యున్సీలో కింద కూర్చుంది. ఆ ఒక్క ఫోటో ఎంతమందిని ఇన్స్పైర్ చేసిందంటే మా అందరిలో ఒక ఫైర్ వచ్చింది. ఆ రోజు మేము చూసినాక వెంటనే ఫోన్ చేసి చెప్పిన, అక్క ఈ ఒక్క ఫోటో దీంతో మొత్తం స్టేట్ అంతా కూడా మేమందరం ఇట్లా ఎనర్జీ లెవెల్స్ ఒక 100% పెరిగింది. ఎందుకంటే తను హోమ్ మినిస్టర్ చేసింది, ఎన్నో మినిస్ట్రీలు చేసింది, ఇన్నేళ్ళు చేసింది. తను అట్లా కింద కూర్చునేసరికి చూసేవాడికి కూడా ఒక్కసారి ఆవేశంతో. She is your inspiration. Draw inspiration from her, strong lady in the family. So please make sure your daughters are strong, okay? We'll fight in the courts. మేము మా కోర్ట్స్ మాకు వదిలేయండి. అమ్మా.